Hello everyone, welcome to Food and Garden. ఈరోజు వీడియోలో chicken fry piece biryani restaurant స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ బిర్యానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం ప్రత్యేకంగా గ్రేవీ కూడా చేయక్కర్లేదు. ఫ్రైలోనే గ్రేవీ వస్తుంది కాబట్టి దానితోనే మనం బిర్యానీని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా చేయాలో చూసేద్దామా మరి? ఫస్ట్ వన్ కేజీ చికెన్ తీసుకోండి. చికెన్ పీసెస్ అనేవి మీడియం సైజులో ఉంటే బిర్యానీలోకి బాగుంటుంది. ఈ చికెన్ని ముందుగానే నీళ్లతో శుభ్రంగా కడిగి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon garam masala powder, half teaspoon మిరియాల పొడి, అలాగే పెరుగుని మూడు టీ స్పూన్ల దాకా యాడ్ చేసుకుని అరచెక్క నిమ్మరసం పిండాలి. ఇప్పుడు వీటన్నింటినీ ముక్కలకి బాగా పట్టించి ఈ మసాలాలు కలుపుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఈ చికెన్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి ముద్ద యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కలిపిన చికెన్ని ఫ్రిడ్జ్లో ఒక అరగంట మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఈ ప్యాన్లో నాలుగు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా ఉల్లి తరుగును వేసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక దీనిలోకి ఒక కప్పు వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోంచి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. చికెన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా పైకి కిందకి కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా అయిపోయాక స్టవ్ని సిమ్లో పెట్టుకుని అడుగు అంటుకొని పోకుండా మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. లాస్ట్లో ఇలా మసాలాలు యాడ్ చేయడం వలన చికెన్కి మరింత రుచి వస్తుంది. దీనిలోకి కొత్తిమీరను యాడ్ చేసుకుని మరోసారి కలుపుకోండి.
ఇలా కుక్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకోండి. బౌల్లో రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకుని నీళ్ళతో శుభ్రంగా కడగాలి. దీనిలోకి నీళ్లు పోసుకొని అరగంట ఈ బాస్మతి రైస్ని సోక్ చేసుకోవాలి. ఇలా సోక్ చేయడం వల్ల బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. దీనిలోకి ముప్పావు కేజీ బాస్మతి రైస్ అయితే సరిపోతుంది. స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకొని దీనిలోకి మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఐదారు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దీనిలోకి ఒక కప్పు వరకు పుదీనా తరుగు, ఒక కప్పు కొత్తిమీర తరుగు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరోసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఫ్రై అయ్యాక మూడున్నర గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోండి. రైస్ అంతా వేసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. రైస్ ఇలా కుక్ అవుతున్నప్పుడు ఒకసారి గరిటెతో అంతా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బిర్యానీ దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుంటే రైస్ చక్కగా కుక్ అవుతుంది. అడుగున కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోండి. అలాగే చికెన్ని కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. దీని మీద కొత్తిమీర తరుగు, అలాగే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని ఇరవై నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బిర్యానీని ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే fry piece chicken biryani ready.